Hi everyone, this is Prasad. So craft music సంబంధించినటువంటి రిజల్ట్స్ గురించి చాలాసార్లు అడుగుతున్నారు. సో నేను నాకు తెలిసిన ఆఫీసర్లని వీళ్ళందరినీ రిజల్ట్ గురించి వెంట వెంటనే అడుగుతున్నాను. బట్ ఎవరైతే ఈ ట్రైబ్ సెక్రటరీకి సంబంధించినటువంటి ఎవరైతే చైర్మన్ వాళ్ళకు హెడ్ ఉంటారో వాళ్ళు డిసిషన్ తీసుకుంటేనే రిజల్ట్ అనేది వస్తుంది. కాబట్టి నేను క్యాండిడేట్స్ మీరు వెళ్ళి అడగండి ఇప్పుడు, ఎందుకంటే నేను అడిగితే ఇక్కడ సో సమస్య ఎవరు, మీరెవరు, మీరు ఏంటి అని అడుగుతారు ఫస్ట్ అక్కడికి వెళ్ళగానే. నేను అందుకే డైరెక్ట్ పెద్దవాళ్ళ దగ్గరికి అక్కడ వెళ్ళకుండా మిగతా నాకు తెలిసిన ఆఫీసర్స్తో, ప్రిన్సిపల్స్తోని, లేదంటే ఇంకొకరితో ఇంకొకరితోని అక్కడ సమస్య గురించి తెలుసుకుంటున్నాను. అండ్ నిన్న మన మిత్రుడు ఒకరు అక్కడికి వెళ్ళానని చెప్పేసి ఈరోజు కామెంట్లో పెట్టారు. సో ఆ వారి కామెంట్ని కూడా పిన్ చేయడం జరిగింది. నేను వారిని కూడా రిక్వెస్ట్ చేశాను. సో మీరు అక్కడ డైరెక్ట్గా ఏం మాట్లాడారు, రిజల్ట్ గురించి వాళ్ళు ఏం చెప్పారు, మన మిత్రులందరితో షేర్ చేసుకోండి, అప్పుడు కొంచెం ధైర్యం వస్తుంది అని చెప్పేసి అన్నాను. బట్ ఆ మిత్రుడు ఇంతవరకు ఇంకా వీడియోను మనకు చేయలేదు. సో ఆయన చెప్పిన విషయాన్ని నేను మీకు చెప్తున్నాను. ఇది నేను వాళ్ళతో వెళ్ళి మాట్లాడి నాకు చెప్పిన విషయం కాదు. నేను జస్ట్ ప్రిన్సిపల్స్తోని కానీ ఇంకా అక్కడ జోనల్ ఆఫీసర్లు లేకపోతే అక్కడ హెడ్ ఆఫీస్లో ఉన్నటువంటి ఆఫీసర్లతో మాట్లాడినప్పుడు ఈ ఎవరైతే మనకు ట్రైబ్ బోర్డుకి హెడ్ ఉంటారో వాళ్ళు తీసుకునే డిసిషన్స్ మీదనే ఆధారపడి ఉంటుంది. ఇప్పుడు మేము ఒక సొసైటీలో వర్క్ చేస్తున్నాం. ఆ సొసైటీకి సంబంధించినటువంటి ప్రిన్సిపల్స్ అయినా, తర్వాత జోనల్ ఆఫీసర్స్ అయినా, ఇంకొకరైనా ఈ క్రాఫ్ట్ మ్యూజిక్ రిజల్ట్ మీద డిసిషన్ తీసుకునే వాళ్ళు కాదు. మొత్తానికి రిక్రూట్మెంట్ సంబంధించినటువంటి ట్రైబ్ బోర్డ్ సపరేట్గా ఉంటుంది, వాళ్ళు డిసిషన్ తీసుకోవాలి అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. నేను హాలిడేస్ టైంలో హైదరాబాద్ వెళ్తే అక్కడ ట్రైబ్ ఆఫీస్ అనేది ఓపెన్ ఉండదు. వర్కింగ్ డేస్లో వెళ్ళాలంటే నేను విత్ ప్రిన్సిపల్ పర్మిషన్ అనేది తీసుకుని వెళ్ళాలి. అండ్ లేదంటే అక్కడ ఎవరైతే వేరే వాళ్ళని వెళ్ళి అడగమని చెప్పాలి. సో ఇలా ఏం జరిగినా అక్కడ ఆఫీస్లో జరుగుతున్న విషయం కంప్లీట్గా మనకు తెలియట్లేదు. సో మీరు కూడా ఒకసారి అర్థం చేసుకోవాలి. ఎందుకంటే అప్పుడు రిక్రూట్మెంట్ కంటే ముందు నేను కంప్లీట్గా హైదరాబాద్లో ఉన్నాను. ఎక్కడికంటే అక్కడికి నేను సోలోగా వెళ్ళినా లేదంటే మిగతా మన అభ్యర్థులతో కలిసి వెళ్ళినా ఇమీడియట్గా ఇన్ఫర్మేషన్ దగ్గర తెలుసుకోగలిగాను. ఇప్పుడు ఏంటంటే నేను ఇక్కడ ఉండడం వల్ల నేను వేరే వాళ్ళతో కోఆర్డినేట్ అవుతూ వెళ్ళమని చెప్తున్నాను. మన మిత్రులు కూడా క్రాఫ్ట్ మ్యూజిక్ రిజల్ట్ గురించి ఎన్నోసార్లు నాకు ఫోన్ చేసినప్పుడు నేను వాళ్ళకి చాలాసార్లు సలహా ఇచ్చాను. సార్ వెళ్ళండి, హెడ్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళండి, ఏం జరుగుతుందో తెలుసుకోండి అని చెప్పేసి చెప్పాను. కొద్దిమంది బయట ఉండి కాల్స్ చేస్తున్నారు, ప్రాబ్లం గురించి యూట్యూబ్లో చూస్తున్నారు, మెసేజ్లో రిక్వెస్ట్ చేసినట్టు మాట్లాడుతున్నారు. కానీ సో హెడ్ ఆఫీస్కి వెళ్ళి ఏం జరుగుతుందని చెప్పేసి అడగడం లేదు. సో మన మిత్రుడు ఒకరు నేను ఒకరు వెళ్ళారు. ఆయన అక్కడికి వెళ్ళి వాళ్ళతో మాట్లాడితే ఈ మంత్ 14th వరకు మనకు క్రాఫ్ట్ మ్యూజిక్ సంబంధించినటువంటి ఫైనల్ రిజల్ట్ కీ కానీ ఇంకా అవన్నీ దానికి సంబంధించిన సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి. సో సెప్టెంబర్ మనకు అక్టోబర్ 14th వరకు రిజల్ట్ వచ్చే అవకాశం ఉంది. అండ్ నవంబర్లో రిక్రూట్మెంట్ ప్రాసెస్ కంప్లీట్ అవుతుంది అని చెప్పేసి వాళ్ళు చెప్పినట్టు మన మిత్రుడు చెప్తున్నాడు. సో మ్యాక్సిమం అలా జరగాలి. జరిగితే మనందరికీ ఒకే రిక్రూట్మెంట్లో అందరం కలిసి రిజల్ట్ కోసం కానీ మిగతా వాటి కోసం అందరం కలిసి ఫైట్ చేశాం. సో ఈరోజు ఫైనల్ రిజల్ట్ కూడా ఏదైతే ఈ ఫ్రూట్ అనేది మనం అందరం కలిసి ఒక చెట్టును పెంచుకున్నట్టు ఆ ఫ్రూట్ ఫలాలు అందితే అందరికీ లాభం జరగాలి. సో మాతో పాటు ఇప్పుడు టీజీటీలు, పీజీటీలు, జేఎల్లు, డిఎల్లు, లైబ్రేరియన్స్ ఎలాగైతే పోస్ట్లో జాయిన్ అయ్యారో మిగిలిన క్రాఫ్ట్, మ్యూజిక్, ఆర్ట్కు సంబంధించినటువంటి వాళ్ళు కూడా art exam, re exam conduct చేయాలి. అండ్ దీంట్లో ఇక మళ్ళీ ఏదైతే ఈ మిగిలిపోతున్నాయో డిఎస్సి వల్ల ఖాళీ అవుతున్నాయి, ఇంకా రకరకాల కారణాల వల్ల ఖాళీ అవుతున్న పోస్టులన్నిటి కూడా సో మనకు సెకండ్ లిస్ట్ ఇస్తే ఇంకా బాగుంటుంది. సో ఇది మనకు ఇప్పటివరకు నేను ఈ వీడియోలో చెప్పదలుచుకున్న విషయం. సో మళ్ళీ 1:1 1:2కి సంబంధించినటువంటి మిగతా క్యాండిడేట్స్ వాళ్ళ గురించి కూడా ఇంకొక వీడియోలో ప్రత్యేకంగా మాట్లాడతాను. అండ్ క్రాఫ్ట్ మ్యూజిక్ సంబంధించిన రిజల్ట్స్ ఈ మంత్ 14th లోపు రావాలని ఎక్స్పెక్ట్ చేద్దాం. వస్తే మనందరికీ మంచిదే, రాకపోతే దాని గురించి కూడా అభ్యర్థులు ఎవరైతే హైదరాబాద్కి అందుబాటులో ఉంటారో లేదంటే చుట్టుపక్కల ఉంటారో సో వెళ్ళి ఎందుకు రిజల్ట్ లేట్ అవుతున్నాయి, ఏంటి పరిస్థితి అనేది అక్కడ వెళ్ళి అడిగితేనే ఒక లైవ్లో క్లారిటీ వస్తుంది. అక్కడ క్లారిటీ తెలుసుకున్న విషయాలు ఇప్పుడు నేను మిగతా మన రిజల్ట్ టైంలో, కోర్టు కేసుల టైంలో అక్కడికి వెళ్ళి నేను తెలుసుకున్న విషయాన్ని నలుగురికి షేర్ చేశాను. సో మిగతా వాళ్ళు కూడా ఎవరైతే క్రాఫ్ట్ మ్యూజిక్ సంబంధించినటువంటి వాళ్ళు అక్కడికి వెళ్తున్నారో మీకు తెలిసిన విషయాన్ని దయచేసి ఏదో ఒక గ్రూప్లో నుంచి కానీ లేదంటే వీడియో రూపంలో కానీ చేయండి, చేసి పెట్టండి. సో లేదు అనుకుంటే మీరు కనీసం ఒక చిన్న వీడియో చేసి నాకు చెప్పినా నేను ఆ వీడియోని ఖచ్చితంగా మీ పేరు మీద యూట్యూబ్లో పోస్ట్ చేయడానికి ప్రయత్నిస్తాను. లేదంటే అక్కడ జరిగిన విషయాన్ని నాకు చిన్న మెసేజ్ చేసినా సరే నేను మీ గురించి మిగతా వాళ్ళందరికీ చెప్పడానికి ప్రయత్నిస్తాను. ఎందుకంటే మన పోస్ట్ని ఇంకొకరు ఎవరు తీసుకొని పోలేరు. సో మన ఉద్యోగం మనకే ఉంటుంది. దయచేసి మనకు తెలిసిన విషయాన్ని ఇంకొకరికి చెప్తుంది. నిజంగా మనం అర్హులమైతే మన ఉద్యోగం మనకే ఉంటుంది. ఎవరికో ఇన్ఫర్మేషన్ చెప్పకుండా దాచిపెట్టుకుంటే అది ఆ ఉద్యోగం మనకు వస్తుంది అనుకోవడం మన భ్రమ. సో కాబట్టి దయచేసి అక్కడ హెడ్ ఆఫీస్కి ఎవరు వెళ్ళినా మీకు ఏ విషయం తెలిసినా, క్రాఫ్ట్ మ్యూజిక్ సంబంధించి ఏ విషయం తెలిసినా మిగతా వాళ్ళతో కమ్యూనికేట్ అవ్వడానికి ప్రయత్నించండి. ఆ విషయం నా దృష్టికి తీసుకొచ్చినా నేను కూడా మిగతా వాళ్ళందరికీ తెలియజేయడానికి ప్రయత్నిస్తాను. సో 14th వరకు రిజల్ట్ రావాలని ఎక్స్పెక్ట్ చేద్దాం. All the best.